ఏపీడిఎస్సి నోటిఫికేషను పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంతకుముందు వచ్చింది కదండి. ఆల్రెడీ కూడా చాలామంది దానికి అప్లై చేసి ఉంటారు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ మారడం వల్ల ఇప్పుడు షెడ్యూల్ అనేది మారుతుంది. అయితే ఇంతకుముందు అప్లై చేసిన వాళ్ళు తిరిగి ఫీజు అనేది చెల్లించే అవసరం లేదు, కానీ అప్లికేషన్ అయితే మళ్ళీ పెట్టవలసి ఉంటుంది. అయితే ఇంతకుముందు అప్లై చేసినప్పుడు ఎస్జిటికి బీఈడి వాళ్ళు కూడా అర్హులే అని నోటిఫికేషన్ రావడంతో బీఈడి స్టూడెంట్స్ కూడా ఎస్జిటికి అప్లై చేశారు. కానీ తర్వాత హైకోర్టు తీర్పు మేరకు ఎస్జిటికి ఓన్లీ డిఈడి వాళ్ళు మాత్రమే అర్హులని ప్రకటించింది. అయితే అప్పటికే ఆల్రెడీ ఫీ పే చేయడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఆ ఫీ అనేది బ్యాక్ వస్తుంది. అది ఎలా తెలుసుకోవాలంటే ఇప్పుడు ఈ వీడియో చూసేయండి. మొట్టమొదటిగా ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి ఏపీడిఎస్సి అని సెర్చ్ చేయండి. స్టార్టింగ్ ఏపీడిఎస్సి మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది కదా. అక్కడ క్యాండిడేట్స్ లాగిన్ అని ఉంటుంది. క్యాండిడేట్స్ లాగిన్ మీద ప్రెస్ చేస్తే అక్కడ మీకు candidates ID number, date of birth, captcha అడుగుతుంది. అవి ఇచ్చిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి. అప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ I బటన్లా కనిపిస్తుంది కదా, అక్కడ మీరు ప్రెస్ చేస్తారు. అప్పుడు మీకు ఇక్కడ క్యాండిడేట్ సర్వీస్ అని ఉంటుంది. ఆ పక్కన ఉన్న యారో మార్క్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే అక్కడ డిఎస్సి ఎస్జిటి పోస్ట్ చేంజ్ కిందనే ప్రింట్ అప్లికేషన్ ఉంటుంది. మనము డిఎస్సి ఎస్జిటి పోస్ట్ చేంజ్ దగ్గర క్లిక్ చేయాలి. అప్పుడు మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసారా, చూస్ ఎస్జిటి క్వాలిఫికేషన్ అని ఉంది. అక్కడ మీ క్వాలిఫికేషన్ ఈ మూడిట్లో ఏదో అక్కడ క్లిక్ చేయాలి. అయితే ఇక్కడ మాది బీఈడి కాబట్టి నేను బీఈడి దగ్గర ప్రెస్ చేస్తున్నాను. చూసారా, బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ దగ్గర ఓకే చేయగానే "You are not eligible for SGT" అని వచ్చింది. ఇప్పుడు మనకి ఫీ అనేది బ్యాక్ రావడానికి బ్యాంక్ యొక్క డీటెయిల్స్ అడుగుతుంది. మన bank account number, bank IFSC code ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత కింద డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది, అది టిక్ పెట్టి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మనకి సక్సెస్ఫుల్లీ ఇన్సర్టెడ్ అని మళ్ళీ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల ఎస్జిటికి అర్హులు కాని వారు చెల్లించిన ఫీజు తిరిగి వెనక్కి పొందవచ్చు. Thank you for watching. Please like, share and subscribe my channel.